హలో అండి, మార్నింగ్ మార్నింగ్ అందరూ కూడా లంచ్ బాక్స్ ప్రిపరేషన్లో బిజీ బిజీలో ఉండుంటారు కదా. సో నేను కూడా ఈరోజు లంచ్ బాక్స్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. ఈరోజు అయితే నేను లంచ్ బాక్స్ కోసం veg fried rice అయితే చేస్తున్నాను. ఇవి నార్మల్గా మనకి కర్రీస్ పెట్టినట్లయితే మా పాప అయితే తినదు, రిటర్న్ తెస్తుంది. సో అందుకోసమని ఇదే వెజిటబుల్స్ యూజ్ చేసి ఫ్రైడ్ రైస్లో చేద్దాం అనుకున్నాను. నార్మల్ రైస్తో veg fried rice అయితే ఈరోజు చేస్తున్నాను. దానికోసం అయితే రైస్ అయితే ఒకసారి పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ నేను యూజ్ చేసే vegetables cauliflower and carrot and beens, అలాగే వీటితో పాటు కొద్దిగా మెంతికూర కూడా వేస్తున్నాను. వీటిని యూజ్ చేసి అయితే ఈరోజు veg fried rice అయితే చేస్తాను. కర్రీస్ కంటే ఫ్రైడ్ రైస్ అంటే పిల్లలు బాగా తింటారు కదా, సో అందుకోసం అయితే ఈరోజు నేను veg fried rice చేయాలి. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ oil, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. నెయ్యి నూనె కాంబినేషన్లో అయితే ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుంటుందండి. సో అలాగే ఇందులో ఇప్పుడు onion వేసుకుంటున్నాను. ఆనియన్తో పాటు మిర్చి వేసుకున్నాను. ఇక్కడ రెండే వేసుకున్నాను మిర్చి అయితే. ఇంకా టేస్ట్ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా మిర్చి కూడా వేసుకోవచ్చు. సో నాకైతే 2 మిర్చి సరిపోతాయి అనిపించి రెండే వేసాను. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు కొద్దిగా చెక్క, 2 elachhi, salt 3 వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. onion ఫ్రై అయ్యేంత వరకు కూడా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు onion ఫ్రై చేసుకున్నాక ఇందులో ఇప్పుడు carrot వేసుకున్నాను. అలాగే beens చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే cauliflower కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు కూడా బాగా కుక్ అయిపోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో కలిపినట్లయితే బాగా కుక్ అవుతాయి. ఇక్కడ ఇంకా వెజిటబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, బట్ కానీ నేనైతే వీటితో మాత్రమే చేస్తున్నాను. ఎక్కువ వెజిటబుల్స్ అయినా కూడా ఇంకా తినడానికి ఇష్టపెట్టుకోరు కాబట్టి కొద్దిగా వెజిటబుల్స్తోనే చేస్తున్నాను. సో ఇలా మొత్తం మనకి కుక్ అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మొత్తం వెజిటబుల్స్ అయితే కుక్ అయిపోయాయి. ఇందులో ఇప్పుడు ఒక కప్పు మెంతికూర వరకు వేసుకున్నాను. ఆకుకూర కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి సో నేను ఇక్కడ 1 కప్పు మెంతికూర వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో మనకి ఎంత రైస్ కావాలి అనుకుంటే అంత రైస్ వేసుకోవాలి. సో ఇలా రైస్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని ఒకసారి salt అయితే టేస్ట్ చేసి చెక్ చేసుకోండి. సరిపోలేదు అనుకుంటే కొద్దిగా salt యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ నెయ్యి, నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి salt సరిపోయింది లేదు చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. లంచ్ బాక్స్ అయితే రెడీ అయ్యింది.